అన్న కొంచెం వెనక్కి రండి అన్న. అన్న ఒక్క నిమిషం సార్, ఒక్కసారి చూడండి సార్.
అప్పారావు గారు, అప్పారావు గారు ఇటు చూడ. ఏ వేస్ట్. వెనకరా వెనకరా, కెమెరా వస్తుంది.
కొంచెం ఆగాలి సార్. Sir sir.
Second.
మీరు కూర్చో, అందరు కూర్చోవాలి దయచేసి. మీడియా మిత్రులు కూడా సహకరించాలి. మీ మీ సీట్లు ఆసీనులు కావాల్సింది కోరుతున్నాం. ప్లీజ్ మీడియా మిత్రులు సహకరించాలి. సమీక్ష సమావేశం మొదలు కాబోతుంది. వేదిక మీద పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన జిల్లా అభిమాన నాయకులు, ఆర్థిక మరియు విద్యుత్ శాఖ మంత్రివర్యులు మన అభిమాన పాత్రులు అభివృద్ధి ప్రదాత bhatti vikramarka గారిని అది మధిర కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా మన ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డగా వారికి ప్రత్యేకంగా అధికార పక్షాన స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న హస్తకళ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ నాయుడు సత్యం గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీటీసీ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, డిఎఫ్ఓ గారికి, జిల్లా అధికారులు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి సమీక్ష సమావేశం చేసిన పంచాయత్ సెక్రటరీకి, ఉద్యోగ వర్గానికి మొత్తానికి కూడా స్వాగతం పలుకుతూ సమీక్ష సంబంధించిన సమావేశాన్ని కొనసాగించేందుకు గౌరవ కలెక్టర్ గారిని కోరాను.
సైడ్ సార్ కొంచెం అన్న ప్రభన్న సైడ్ కొద్దిగా, ప్రభన్న సైడ్ కొద్దిగా, వినయ్ సైడ్ కొద్దిగా, సైడ్ సైడ్ జరుగు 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 వినయ్ వెనక్కి రా. లే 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 లైన్
మొత్తం చింతకాని మండలం శాచురేషన్ మోడ్లో మనం దళిత బంధు కార్యక్రమంలో మొత్తం అన్ని కుటుంబాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మొదటగా మూడు వేల నాలుగు వందల అరవై రెండు కుటుంబాలని అందరికీ కూడా పది లక్షలు అంటే నైన్ పాయింట్ నైన్ ల్యాక్స్ స్కీమ్కి, అదేవిధంగా పదివేల రూపాయలు రక్షణ నిధికి ప్రభుత్వం నుంచి మరో పదివేలు ఇరవై వేల రూపాయలు దళిత బంధు రక్షణ నిధి ఇవ్వడం జరిగింది. మూడు వేల నాలుగు వందల అరవై రెండు యూనిట్స్ గాను మొత్తం పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది యూనిట్స్ గాను పూర్తిగా గ్రౌండ్ చేయడం జరిగింది. Remaining.
Like that super market six visit చేస్తే రెండు మాత్రమే చూపిస్తా ఉన్నారు, four are missing. D J and sound system మూడు విజిట్ చేస్తే రెండే కనిపిస్తూ ఉన్నాయి. అట్లాగే రెడీమేడ్ క్లాత్ స్టోర్స్ మూడు నాలుగు విజిట్ చేస్తే రెండు కనిపిస్తూ ఉన్నాయి. టెంట్ హౌస్ ఫర్నిచర్కి వచ్చి ఐదు విజిట్ చేస్తే మూడు కనిపిస్తూ ఉన్నాయి. డిటిపి జిరాక్స్ రెండు విజిట్ చేస్తే ఒకటి కనిపిస్తుంది. టైలరింగ్ షాప్స్ మూడు విజిట్ చేస్తే రెండు కనిపిస్తుంది. ఇవన్నీ శాంపిల్గా మీరు విజిట్ చేసి ఇక్కడ నా ముందు పెట్టినటువంటి సమాచారం. But what I suggest, all the special officers, they have to visit their respective villages, verify all the schemes to whom all that you have sanctioned, whether all those schemes are running or not. If they are not running, if they are being diverted, you have to identify them, you have to get, the, get them back and hand it over to the beneficiary. Till then, you have to book a case also. If somebody takes illegally, ఎవరైనా కావాలని ఇల్లీగల్గా ఎవరికైనా తీసుకొని పోయినా మీరు వాటన్నిటిని తీసుకొని వచ్చి, ఎందుకంటే these are all not saleable, nor you can, they are not saleable or transferable also. అమ్మటానికి లేదు, ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా లేదు.
ఈ బెనిఫిషరీస్ దగ్గరే ఉండాలి. సో ఆ పని మీరు స్పీడ్గా, I'm giving a week days time, next week మళ్ళీ వస్తాను. అప్పటికల్లా మీరు క్షేత్రస్థాయిలో ఈ వెరిఫికేషన్ అంతా చేయాలి అన్ని విలేజెస్లో. Mean while already existing schemes ఉండి ఫేజ్ వన్ మనం ఆల్రెడీ శాంక్షన్ చేసి if they are running it successfully, ఆ వ్యాపారాన్ని విజయవంతంగా వాళ్ళు చేస్తూ ఉంటే మీరు ఐడెంటిఫై చేసి నెక్స్ట్ వీక్ కల్లా వాళ్ళకి సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఎవరెవరికి రిలీజ్ చేయాలో వాళ్ళందరూ ప్రపోజల్ పెట్టేస్తే we will sanction them also second installment. సక్సెస్ఫుల్గా మొదటి ఇన్స్టాల్మెంట్ తీసుకొని వ్యాపారాన్ని నడుపుతూ రెండో ఇన్స్టాల్మెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ యూనిట్స్ అన్నీ అట్లాగే యాజ్టీజ్గా వాళ్ళు ఉండి నడుపుతూ ఉంటే ఆ సమాచారం అంతా కూడా మీరు ఫర్నిష్ చేస్తే నెక్స్ట్ వీక్ నాడు వాళ్ళకి ఇమ్మీడియట్గా సెకండ్ ఇన్స్టాల్మెంట్ సంబంధించిన చెక్స్ అన్నీ కూడా ఇక్కడే రిలీజ్ చేసే కార్యక్రమం కూడా చేద్దాం ఇన్ the next week. అంటే వారం రోజులు టైం ఇస్తాం. ఈ వారంలో డైవర్ట్ అయి ఉంటే వాటన్నిటి తెప్పించే కార్యక్రమం కూడా మీదే, స్పెషల్ ఆఫీసర్స్ బాధ్యతే. You can make use of all the possible government machinery to recover them and see to that all those things goes back to beneficiaries. ఎక్కడా నెగ్లెక్ట్ చేయొద్దు, ఉపేక్షించొద్దు కూడా. హండ్రెడ్ పర్సెంట్ శాచురేషన్లో మనం ఇచ్చినటువంటి ఈ స్కీమ్స్ నూటికి నూరు పాళ్ళు ఇక్కడ అమలు కావాల్సిందే, అందరి దగ్గర ఆ స్కీమ్స్ నడవాల్సిందే, దాని ద్వారా వాళ్ళు వ్యాపారం చేసి ఆదాయం సంపాదించాల్సిందే. వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైనా వ్యాపారం చేసుకోవటానికి ఇక్కడ స్మాల్ అండ్ మైక్రో ప్లాట్స్ కావాలంటే ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఏర్పాటు చేసి ఈ మండలంలోనే వాళ్ళు బిజినెస్ ఏర్పాటు చేసుకోవటానికి కూడా ఆ పార్క్ కూడా ఐడెంటిఫై చేసి ల్యాండ్ ఐడెంటిఫై చేయమని చెప్పాను నేను కలెక్టర్ గారికి. We will sanction them also if they want to set up any unit. అంటే వాళ్ళకి సరిపోయే యూనిట్ ఎంత అవసరం ఉంటే అంత. సో ఇది మనం తీసుకునే కార్యక్రమం. అట్లాగే this applies to the the entire constituency also, in other areas also, where all that we have sanctioned hundred prior to this. ఆ హండ్రెడ్ బెనిఫిషరీస్ కూడా వాళ్ళ వాళ్ళ సెకండ్ ఇన్స్టాల్మెంట్ సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్కి బాధ్యత అప్పచెప్పండి. Let them go and verify it. అది సక్సెస్ఫుల్గా నడుస్తుందో లేదో చూడండి. చూసి సెకండ్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేసింది ఉంటే వాళ్ళు కూడా లిస్ట్ ఫైనల్ చేసి will clear it.
అక్కడ కూడా ఇట్లాగే డైవర్ట్ అయి ఉంటే ఇమీడియట్ తెప్పించి మళ్ళీ వాళ్ళ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయించే కార్యక్రమం కూడా చేయండి. దీంట్లో ఎక్కడ స్లాక్నెస్ కానీ నెగ్లిజెన్స్ కానీ ఎక్కడ ఉండాల్సిన అవసరం లేదు. We are very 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 stubborn and serious in implementation of the scheme. This is what I want to tell all the special officers. So that's the reason we have organized this meeting. And we you can, if you can ask me any question, I can clarify it. Thank you.
Thank you sir. Sir, తమరు అన్నట్టు కొందరు అధికారుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే సార్, ఏ గ్రౌండ్లో ఎలా చేశారు అనేది సార్, కొందరు అధికారులకు తమరు అనుమతిస్తే we will just start taking some feedback sir. D B C D గారు చెప్తారా ముందు? డిఏఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు మైక్ అందించండి.
వేదికను అలంకరించిన deputy cm గారికి, కలెక్టర్ గారికి, డిఎఫ్ఓ గారికి మరియు ఇతర పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన అధికారులకు, పత్రికా మిత్రులందరికీ నమస్కారం సార్. చిన్నమండవ గ్రామం సార్. చిన్నమండవ గ్రామంలో రెండు వందల పద్నాలుగు ఫ్యామిలీస్ ఉన్నాయి సార్. రెండు వందల పద్నాలుగు ఫ్యామిలీస్లో నూట ఎనభై రెండు మంది నూట ఎనభై రెండు యూనిట్స్ ఇవ్వటం జరిగింది సార్. దాంట్లో మనం ఫొటోసు, ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ ఫోర్ మెంబర్స్కి ఇచ్చాం సార్. చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు సార్. తర్వాత సెంటరింగ్ ఇచ్చాము సార్ కొంతమందికి, జేసీబీలు ఇచ్చాము సార్, అజాక్స్ మిషన్ ఇచ్చాము
సార్ అనుమతితో ఒక రిక్వెస్ట్ డిఏఓ గారు, మీరు ఓవరాల్ శాంపుల్ గురించి చెప్పండి. లబ్ధిదారు వారిగా సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ సర్వే చేసి ఏం నడుస్తుంది ఏం లేదనేది చూద్దాం. ఓవరాల్ మీ రిమార్క్స్, ఏ యూనిట్స్ నడిచాయి, ఏ యూనిట్స్లో మీకు కొంచెం నడవనట్టు అనిపించింది అండ్ ఏ కారణాల వల్ల అవి నడవలేదు, ఈ మూడు అంశాలపైన తమరు స్పష్టంగా కొంచెం చెప్పగలిగితే.
సార్. ముఖ్యంగా ఏంటంటే సార్, ఫోటోగ్రఫీ బా చాలా బాగుంది సార్, బాగా నడుస్తుంది. కిరాణా షాప్ సార్ లక్షన్నర ఫస్ట్ ఇచ్చాము సార్. లక్షన్నర ఇచ్చాక కొంతమంది అయితే కొంచెం చిన్న షాప్లా కట్టుకున్నారు, వాళ్ళకైతే మళ్ళీ ఇవ్వటం జరిగింది. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఉన్న వరకు అమ్ముకున్నారు సార్. కొంతమంది అమ్ముకొని క్లోజ్ చేస్తే వాళ్ళకి మీరు కంటిన్యూ చేస్తేనే ఇస్తామని ఆపటం జరిగింది సార్. అప్పుడు ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇచ్చి కంటిన్యూ చేయట్లేదనే ఉద్దేశంతో హార్వెస్టర్స్ ఇచ్చాము సార్. హార్వెస్టర్స్ ముగ్గురు ముగ్గురు కలిసి హార్వెస్టర్స్ మూడు హార్వెస్టర్స్ తీసుకోవడం జరిగింది సార్.
రెండు ఒక బెనిఫిష మొదట్లో మాత్రం చాలా బాగా నడుపుకున్నారు సార్. మేమే వాళ్ళకి ఎక్కడెక్కడ హార్వెస్టింగ్స్ నడుస్తున్నాయి అన్నీ కనుక్కొని బయట అవుట్ ఆఫ్ స్టేట్ కూడా ఏపీ కూడా వాళ్ళని పంపించి తెలుసుకోవడం జరిగింది సార్. ట్రాక్టర్ విత్ ఇంప్లిమెంట్స్ పం పంతొమ్మిది మందికి ఇవ్వడం జరిగింది సార్. అవి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి సార్.
మేజర్ రన్ అవ్వని యూనిట్ ఏది డిఓ గారు తమ దగ్గర?
కార్ దాంట్లో డైరీ ఒకటి, షీప్ ఒకటి చాలా వరకు
రీజన్స్ కనుక్కున్నారా? అంటే ఆ అనుభవం లేని వాళ్ళకి ఇవ్వడం జరిగిందా లేకపోతే ప్రెషర్?
అంటే అప్పుడు కొంచెం సీజనల్ వ్యాధులు వచ్చి కొన్ని చనిపోతుంటే వాళ్ళు అమ్ముకోవటం జరిగిందని చెప్పారు సార్. మేము అట్లా కాకుండా డాక్టర్స్ని పంపించి అక్కడ వాళ్ళకి వైద్యం చేయటానికి కూడా పెట్టాం సార్. అయినా కూడా కొంతమంది ఒక్కొక్కటి అమ్ముకున్నారు. కొంతమంది ఏం చేశారంటే సార్ అక్కడ అమ్ముకొని మళ్ళీ వేరేది కూడా తెచ్చుకున్నారు. కానీ తర్వాత తర్వాత టోటల్గా మ్యాక్సిమం అమ్ముకోవడం జరిగింది సార్. మ్యాక్సిమం ఇవే ఈ యూనిట్స్లోనే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి సార్.
Thank you గారు. సార్, మన డిఎఫ్ఓ గారు కూడా నరసింహపురం గ్రామంకి స్పెషల్ ఆఫీసర్లా ఉన్నారు సార్. డిఎఫ్ఓ గారు, సిద్ధార్థ, ప్లీజ్ share.
నమస్కారం సార్. Thank you collector గారు, ఇది అవకాశం ఇచ్చింది. సార్, మన దగ్గర టోటల్
కలెక్టర్ గారు, ఈ షీప్ అండ్ మిల్చ్ యానిమల్స్ యూనిట్ కాస్ట్ని ఫైనల్ చేసేటప్పుడు కేర్ఫుల్గా చేశారో లేదో ఒకసారి ఎగ్జామిన్ చేయండి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ కాస్ట్ ప్రకారం పనికొచ్చే క్వాలిటీ గేదెల్ని షీప్ని ఇచ్చారా లేదో చూడండి. ఒకవేళ వాటిని సెలెక్ట్ చేయడానికి ఆ రోజుల్లో సెలక్షన్ కమిటీ మెంబర్స్ ఎవరు ఉన్నారో చూడండి. Might be veterinary doctor and somebody else might be there in that. By chance అందులో ఆ క్వాలిటీ ప్రకారం వాళ్ళు చేసి ఉండకపోతే initiate action against even the selection committee also. డెబ్బై వేలు గేదె లేకపోతే డెబ్బై వేలు యూనిట్ ఇవ్వాల్సింది ముప్పై వేలు కొనిచ్చి వాళ్ళని పోషించమంటే అది మూడు రోజులు చచ్చిపోతుంది. అటువంటిది ఏమైనా ఉంటే కూడా నిర్మోహమాటంగా మీరు initiate enquiry on that. Clear? అట్లాగే ఇప్పుడు మన స్పెషల్ ఆఫీసర్స్ అందరూ నెక్స్ట్ వన్ వీక్ కల్లా మనకి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొచ్చి ఇస్తారు కాబట్టి వాటన్నిటిని మళ్ళీ ఫ్యూచర్లో వే ఫార్వర్డ్ కూడా ముందుకు పోవటానికి మీ district level three member committee ఒకటి వీటన్నిటిని మానిటర్ చేయడానికి, కంటిన్యూస్గా మానిటర్ చేయడానికి త్రీ మెంబర్ స్పెషల్ ఆఫీసర్స్ ముగ్గురిని కలిపి ఒక కమిటీ వేసి వాళ్ళని కాన్స్టెంట్గా దీన్ని మానిటర్ చేయమని చెప్పండి. As we have discussed earlier also, mandal లెవెల్లో ఐకేపీ వాళ్ళని దీనికి లింక్ చేయండి, ఇన్వాల్వ్ చేయండి. ఐకేపీకి స్టాఫ్ ఉంది కాబట్టి మండల్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ఉన్నారు, బుక్ కీపర్స్ ఉన్నారు, కాన్స్టెంట్గా వాళ్ళు మానిటర్ చేసే అలవాటు ఉంది కాబట్టి వాళ్ళని ఈ బెనిఫిషరీస్ గైడ్ చేయడం కోసం, మానిటర్ చేయడం కోసం ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకొస్తే మీరు కూడా దాన్ని అటెండ్ చేసి సార్ట్అవుట్ చేయడానికి పనికి వస్తుంది. Otherwise you don't have any support system for them. ఈ రెండింటిని లింక్ చేసి తీసుకుని పోతే అయిపోతుంది. Thank you.
నమస్కారం సార్. సార్, నరసింహాపురం జీపీలో మనకి నూట ఐదు యూనిట్స్ శాంక్షన్ జరిగింది. దాంట్లో భాగంగా ఎల్ఎంవి యూనిట్స్ అంటే లైట్ మోటార్ వెహికల్స్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది. దాంట్లో పెద్ద ప్రాబ్లం ఏం లేదు సార్. బట్ ఎస్పెషల్ ఇది జేసీబీ యూనిట్స్ ప్లస్ ట్రాక్టర్ మనకి ఎక్కువ వచ్చింది. కొంతమంది మైగ్రేట్ అయ్యారు, వాళ్ళు బయట వెళ్ళారు, కొంతమంది ఆంధ్ర వైపు వెళ్ళారు. అదే ఒక్క సమస్య. సెకండ్, గేదెల యూనిట్లో సార్ ఏమైంది కి ఇది హర్యానా నుంచి మనకి గేదెలు వచ్చింది, అదే ఇక్కడ సెట్ కాలేదు. సో చాలా గేదెలు చనిపోయింది. అండ్ దాని తర్వాత కొంతమంది అదే సెల్ కూడా చేశారు. సో ఇది మినీ డైరీ ఇక్కడ ఫెయిలియర్ అయింది.
ఇంకోటి మన దగ్గర స్పెసిఫిక్గా gunny bags units plus kirana plus mobile tiffin centre వాళ్ళు స్వయంగా ఇంట్లో లేకపోతే స్వయంగా షాప్లో పెట్టారు కాబట్టి మంచిగా నడుస్తుంది. కొంతమందికి అంతకుముందు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాళ్ళు సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నారు. ఎవరన్నాకి కొత్తగా లైసెన్స్ వచ్చింది, అంత ఎక్స్పీరియన్స్ లేదు, అక్కడ అక్కడ కొన్ని ఫెయిలియర్స్ అయింది. చిన్న చిన్న ఇష్యూస్లో మనము హ్యాండ్ హోల్డింగ్ చేశాను. బట్ సార్ మన సజెషన్స్ ఏంటి కి స్పెసిఫిక్ ఐటమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ డ్రోన్స్లో మనకి లాస్ట్ ఇయర్ ఫ్లడ్ వచ్చింది, దాంట్లో ఫుడ్ సప్లైలో రెస్క్యూలో మనకి మంచిగా యూజ్ వచ్చింది. అట్లాగే ఒక వెబ్సైట్ లాంచ్ చేసి కొంచెం స్పెషల్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తే ఏదైనా గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఏదైనా పెద్ద ఇది ఇండస్ట్రీస్కి మైనింగ్ ఇండస్ట్రీస్కి యూజ్ ఉంటే ఇది దళిత్ బంధు బెనిఫిషరీస్కి స్పెషల్గా ప్రిఫరెన్స్ ఇస్తే వాళ్ళు కూడా కొంచెం మోటివేషన్ తోటి ముందుకి వస్తారు. అండ్ సార్ మీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా వన్ వీక్ లోపల అక్కడ ప్రతిరోజు విజిట్ చేసి స్పెషల్ టీమ్ సెట్ చేసి వన్ వీక్లో అన్ని కేసెస్ ఫైండ్ అవుట్ చేసి యాక్షన్ తీసుకొని సెట్ చేసి మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాము. Thank you sir.
Thank you D F O గారు. నెక్స్ట్ మన ఆర్డీఓ గారండి, గణేష్ గారు. ఓకే, భాగీరథ ఈ గారండి, ఈఆర్డబ్ల్యూఎస్. గ్రామం పేరు చెప్పుకున్న తర్వాత ఒకసారి
Sir good morning sir. నేను railway colony special officer sir. నా దగ్గర టోటల్గా ఎస్సీ ఫ్యామిలీస్ వన్ నైన్టీన్ ఉన్నాయి సార్. దాంట్లో seventeen members government employees sir, one nought two members beneficiaries sir.
railway.
One nought టూలో మనము సెవెంటీ వన్ యూనిట్స్ శాంక్షన్ చేసాం సార్. దానిలో ఫైవ్ కార్స్ కార్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి లీజ్కి ఇచ్చుకున్నారు సార్. కార్స్ నడుస్తున్నాయి సార్. తర్వాత ఫోర్ వీడియోస్ అండ్ కెమెరాస్ నలుగురు పెట్టుకున్నారు సార్, అవి కూడా నడుస్తున్నాయి సార్. నలుగురు సెంటరింగ్ పెట్టుకున్నారు. ఫస్ట్ దీనిలో సెంటరింగ్ ఇవి పెట్టుకున్నారు సార్. తర్వాత స్టిక్స్ ప్రపోజ్ చేసుకున్నారు సార్. సెకండ్ దాంట్లో ట్రాక్టర్స్, గూడ్స్ వెహికల్స్ ఒకటి సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి సార్. జేసీబీ సెవెన్ పెట్టుకుంటే ఫోర్ మాత్రం మనకి జీపీలో రన్ ఇక్కడ లోకల్లో కనిపిస్తున్నాయి సార్, ఒక త్రీ కనిపించట్లేదు. మెయిన్గా ఫెయిల్యూర్ వచ్చి సార్ మిల్క్ యానిమల్స్, ఈ షీప్ వీటిని మాత్రం అవి సేల్ చేయడము, చనిపోయినాయని మేము వాటిని మెయింటైన్ చేయలేకపోతున్నామని మాత్రం ఆ షీప్ అండ్ మిల్క్ యానిమల్స్ కొద్దిగా మనకి ప్రాబ్లం ఉన్నాయి సార్. మిగిలిన ఇది sir railway colony information sir. Thank you sir.
ఇన్సూరెన్స్ చేయించారా మ్యామ్? డెడ్ యూనిట్స్కి ఇన్సూరెన్స్ చేయించామా? ఇన్సూరెన్స్ చేయిస్తే డిస్బర్సల్ అయిందా?
సార్ ఇన్సూరెన్స్ అయితే కాలేదు సార్. మనము డాక్టర్ వీళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాం సార్, అదైతే ఇంప్లిమెంటేషన్లో కాలేదు. టెన్ థౌసండ్ మనము ఆ ఇన్సూరెన్స్ కొరకు మాత్రం అమౌంట్
మరి రక్షణ నిధి గురించి చెప్తారా, ఎందుకు రాలేదు ఇన్సూరెన్స్?
ఇన్సూరెన్స్ క్యాటిల్ దాటికి ఉన్నది సార్, కానీ రక్షణ నిధి నుంచి ఇంతవరకు అయితే మన గవర్ సార్ దళిత రక్షణ నిధి ప్రతి బెనిఫిషియరీ నుంచి టెన్ థౌజండ్ మనం.
అందరు నమస్కారం. గత బడ్జెట్ సమావేశాలు జరిగిన తీరును చూస్తుంటే ఇవి బడ్జెట్ సమావేశాలు కాదు, ఇవి బుల్డోజ్ చేసే సమావేశాలుగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మార్చింది అని మా అభిప్రాయం. ఎందుకంటే మొత్తం బడ్జెట్ సమావేశాలు జరిపిందే ఆరు రోజులు. దాంట్లో ప్రశ్నోత్తరాలు ఒకటే ఒక రోజు సమయం ఇచ్చినారు. జీరో అవర్ లేనే లేదు మొత్తంకే. అంటే ఎప్పుడైనా అని ప్రతిపక్షాల గొంతు వినిపించేది అసెంబ్లీ సమావేశాల్లో.
ప్రశ్నల ద్వారా, ప్రశ్నోత్తరాల సమయం ద్వారా, జీరో అవర్ ద్వారా వినిపించాలి ప్రతిపక్షాలు మోస్ట్లీ. ఆ రెండు కూడా ఎత్తేసినారు, ప్రతిపక్షాల గొంతు వినిపించకూడదు అని చెప్పి. క్వశ్చన్ అవరు ఒకటే రోజు పెట్టినారు, జీరో అవర్ మొత్తంకి ఎత్తేసినారు, ఒక్కరోజు కూడా పెట్టలేదు. అట్లనే డిమాండ్ల మీద కూడా కేవలం రెండే రెండు రోజులు రెండే రెండు రోజులు ఆల్మోస్ట్ పదహారు గ్రూప్స్ ఆఫ్ డిమాండ్స్, పదహారు మంత్రులు డీల్ చేసే పద్దుల్ని రెండు రోజుల్లో ముగించేసినారు. చర్చలకు అవకాశం ఇవ్వలేదు. కేవలం కాంగ్రెస్ పార్టీ సభ్యుల్ని మాట్లాడించేందుకు, వాళ్ళతో మమ్మల్ని తిట్టించేందుకు, కేసీఆర్ ప్రభుత్వం మీద దుమ్ముపోసేందుకు, గత ప్రభుత్వం మీద ఏడ్చేందుకు, ఆ ఏడుపులు తప్పిస్తే, ఆ తిట్లు తప్పిస్తే డిమాండ్ల మీద కూడా మా ప్రతిపక్షాలకు సరిగ్గా టైం ఇవ్వలేదు. నేను సతా స్వయాన నేను ఆర్అండ్బి, రెవెన్యూ, హౌసింగు, లెజిస్లేచర్ మీద మాట్లాడే అవసరం ఉంటే నాకు కూడా అవకాశం ఇవ్వలేదు డిమాండ్ మీద చర్చ జరిపేందుకు. డైరెక్ట్గా నా నా మటుకు వచ్చే మటుకే ఇంకా డిమాండ్స్.
మనం తొమ్మిది సెక్టార్లుగా చేసాం. పీడీడీఆర్డీ గారి సర్వీస్ సెక్టార్ గా, JD agriculture agriculture allied sector గా, ఆర్టీఓ గారు ట్రాన్స్పోర్ట్ సెక్టార్ గా, ఈఈపీఆర్ గారు ఇంజనీరింగ్ సెక్టార్ గా, జేడీ వెటనరీ గారు యానిమల్ హస్బెండరీ సెక్టార్ గా, ఈడీఎం గారు కంప్యూటర్స్ అండ్ ఇంటర్నెట్ సెక్టార్ గా, జిఎం ఇండస్ట్రీస్ గారికి సంబంధించిన ఇండస్ట్రీ సెక్టార్ గా, వీటన్నిటికి కూడా ఫస్ట్ అప్రూవల్ కమిటీ చైర్మన్ గా joint collector local body A C L B గారు రెవెన్యూ నుంచి కమిటీలో ఉన్నారు. ఇవన్నీ మనం కంప్లీట్ చేసుకున్నాం. ఫర్దర్ మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఫర్దర్ ఏం చేయాలంటే ఈరోజు కొంత మనకి దిశానిర్దేశం జరుగుతుంది. కొంత మనం కాన్సెంట్ ఇవ్వక పేమెంట్ కాలేదు చాలా వరకు. అది గత పోయిన కలెక్టర్ గారు గ్రౌండ్ అనేది గ్రౌండ్ అయినా లేదనేది డీటెయిల్.